మతాలకు సాగు చేసుకునేందుకు ఇచ్చిన భూములను తిరిగి లాక్కోవడం ఏంటంటూ గిరిజనులు, రైతులు ఆందోళనకు దిగారు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం రంగాపూర్ గ్రామ సర్వే నెంబర్ 50లో లావుడియ రాజు, శివ, రవి, రూప్లీబాయి, ఆచాని రైతులకు అరకెకరాల అసైన్డ్ పొలాల్లో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కు ఎకరా, మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాలకు 5 ఎకరాల పొలం కేటాయించారు. 3 రోజుల క్రితం తమ పొలాల్లో బోర్డులు పాతారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సంబంధించిన ప్రహరీ గోడ బేస్మెంట్ జేసీబీతో త్రవ్వించారు. మా భూముల్లో బోర్డులు పాతడమే కాకుండా మాకు కనీస సమాచారం ఇవ్వకుండా జేసీబీతో ఎలా పనులు చేస్తారంటూ అడ్డగించారు. మా జీవనాధారమైన అసైన్ భూములు లాక్కున్నప్పుడు మాకు మరో చోట భూములు ఇచ్చాకే మీరు పనులు చేయాలంటూ జేసీబీకి అడ్డంగా గిరిజన రైతులు కూర్చున్నారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ప్రభుత్వం ఈ భూములను ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాలకు కేటాయించిందని తెలిపారు. మాకు మరో చోట భూములు ఇచ్చేంత వరకు పనులు సాగనివ్వమంటూ మొండికేశారు. ఎస్ఐ సంతోష్ కుమార్ సంఘటనా స్థలానికి చేరుకుని అభివృద్ధి పనులు అడ్డం కావద్దని కొనొద్దని తెలిపారు.
మేము అటు పోయినాం, ఇక్కడ పని స్టార్ట్ చేసిరని చెప్పి వీళ్ళు ఆపడానికి వచ్చారు.
అట్లేదు, నేను ఉదయం నుంచి నడుస్తూనే ఉంది.
అయితే అదే
ఉదయం వచ్చినా, నేను ఉదయం చూసినా, ఆడ ఉదయం వచ్చా సర్వేతో
వాళ్ళు వచ్చినారు సార్, మేము అటే ఉన్నాము, సార్ దగ్గర ఉన్నాము, సార్తో మాట్లాడినాము, సార్ కింద ఓకే అన్నారు.
ఆయన వచ్చిన.
వచ్చినప్పుడు ప్రస్తుత అప్పుడు ఎంఆర్ఓ ఉన్నప్పుడు వీళ్ళకి ఆల్టర్నేటివ్ ఏమన్నా చూపిస్తామని చెప్పినారు. అయితే ఇంతకుముందు ఎంఆర్ఓ దగ్గరికి తీసుకెళ్ళినాము, వాళ్ళకి మాట్లాడించినాము. అయితే ఈ 6 ఎకరాల భూమి వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకునే టైంలో వాళ్ళకి ఏం చెప్పినామంటే, మీకు ఆల్టర్నేటివ్ ఏమైనా చూపిస్తాం, వేరే జాగాలు చూపిస్తాము, లేదంటే వాళ్ళ డబుల్ బెడ్రూమా లేక ఇక్కడ జాబా అనేది మాట్లాడే వాళ్ళు చెప్పారు సార్. అప్పుడు ఆ టైంలో అక్కడ అధికారులు ఉన్నప్పుడు అయితే మాకు.
సార్, वो कोई कहीं तरह नहीं।